K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 9వ తారీఖు డిసెంబర్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, తిథి పంచమి, రాత్రి 8:01 వరకు, వారం మంగళవారం, నక్షత్రం పుష్యమీ నక్షత్రం, ఉదయం 8:34 వరకు, వర్జ్యం రాత్రి 9:06 నుండి 10:40 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.